అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈరోజు మనం ఈ వీడియోలో హిండెన్బర్గ్ అమెరికాలో రీసెర్చ్ చేసే ఒక కంపెనీ, అంటే ఈ స్టాక్స్ మీద ఫైనాన్షియల్ ఫ్రాడ్కి సంబంధించి రీసెర్చ్ చేసే ఒక కంపెనీ సెబీ, మన ఇండియాలో స్టాక్ ఎక్స్చేంజ్ అవి చూసే సెబీ బోర్డు మీద, రెగ్యులేటరీ బోర్డు మీద ఎలాంటి కామెంట్స్ చేశారు, ఈ కామెంట్స్ లో ఉన్న నిజం ఎంత అన్న దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. మొదటగా మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అమెరికా ఏది చెప్తే అది కరెక్ట్ కాదు. భారతదేశంలో ఒక చాలామంది ప్రజలకి, అంటే అది రాహుల్ గాంధీని ఇష్టపడే అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, లేదా ఇంకా కొంతమందికి అమెరికా పిచ్చి ఉండడం వల్ల అవ్వచ్చు, అమెరికా ఏది చెప్తే అది కరెక్ట్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజు ఉపవాసం చేయడం వల్ల, లేదా నెలలో ఒక రెండు రోజులు ఉపవాసం చేయడం వల్ల మనిషి ఆరోగ్యంగా ఉంటాడని ఆయుర్వేదం కానీ తరతరాలుగా, లేదా మన ఇంట్లో ఉన్న అమ్మమ్మలు నానమ్మలు చెప్పడం వల్ల మనందరికీ తెలుసు. కానీ ఎవడో అమెరికాలో రీసెర్చ్ చేసి దానికి మంచి పేరు కూడా పెడతాడు, ఆటోఫాగీ అంటాడు, అయ్యే క్యాచీగా ఉంది నయం అని చెప్పి మనందరం అదే కరెక్ట్ అదే కరెక్ట్ అని చెప్పి అది ఫస్ట్ మానేయాలి. ఎందుకంటే ఏదో పేరు బాగుందని లేదా మనిషి ఎక్కువగా తెల్లగా ఉన్నాడని ఒకడు చెప్పింది కరెక్ట్ అవ్వాల్సిన పని లేదు. నేను చెప్పింది కరెక్ట్ లేదు, నువ్వు చెప్పింది కరెక్ట్ లేదు. మనం తెలుసుకోవాల్సిందంతా ఎవడన్నా ఒకడు కామెంట్ చేస్తే దానిలో నిజా నిజాలు ఏంటి అన్నది. అది మీకు నచ్చిన న్యూస్ ఛానల్స్ ద్వారా తెలుసుకోవచ్చు, లేదా యూట్యూబర్స్ ద్వారా తెలుసుకోవచ్చు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అది తెలుసుకోవాలి. అంతేగాని ఇప్పుడు ఆయన ఏదో కామెంట్ చేశాడు, కామెంట్ చేయగానే రాహుల్ గాంధీ గారు మీడియా మీదకి వచ్చి ఆయన ఏదో ఒక రెండు డైలాగులు చెప్తారు, ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఆన్సర్ చేయమనండి అని. లేదా మన వెస్ట్ బెంగాల్ నుంచి మహువా మైత్రి మోత్రా మైత్రా నాకు పేరు సరిగ్గా గుర్తులేదు, ఎంపీ గారు ఉంటారు, మంచి డైనమిక్ పర్సనాలిటీ ఆమె ఆమె వచ్చి ఒక రెండు క్రిటిసిజం ఏదో చేస్తారు. చేయగానే మనందరం ఇక్కడ ఏదో జరుగుతుందని, లేదా స్టాక్స్లో దాని ఇంపాక్ట్ కూడా కనిపిస్తుంది, అదాని స్టాక్స్ మొత్తం పడిపోతూ ఉంటాయి అవన్నీ. అయితే నిజానిజాలు తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు ఆరోపించిన విషయం సెబీలో అవకతవకలు ఉన్నాయి, వాటిని Adani company, Adani brother Vinod Adani, Gautam Adani brother ఒక హెడ్జ్ ఫండ్ ద్వారా యూజ్ చేసుకొని ఇలా కోట్లు కోట్లు సంపాదించారు అన్నది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సెబీ అన్న సంస్థలో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎవడో అమెరికా నుంచి వచ్చి చెప్తే అవసరం లేదు. మన ఇండియాలోనే చాలామంది గొప్ప వాళ్ళు, పీ గురూస్ లాంటి సైట్స్ ఉన్నవాళ్ళు, లేదా మంచి మంచి మేధావులు ఎప్పటి నుంచో కొన్ని విషయాల మీద ఒక సిస్టమ్ని సరి చేయమని చెప్తున్నారు. ఆ సిస్టమ్ గురించి నేను చెప్తాను. బేసిక్గా ఏంటంటే, అజయ్ షా అని ఒక అతను రెండు వేల ఐదు ఆరు సంవత్సరంలో ఈ ఎన్ఎస్సిలో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ కోసం ఒక అల్గోరిథం తయారు చేసి ఇచ్చారు. అదే నిఫ్టీ ఫిఫ్టీ. ఒకవేళ మీరు స్టాక్లో తెలిస్తే నిఫ్టీ ఫిఫ్టీ మీకు బాగా తెలుస్తుంది. ఈ నిఫ్టీ ఫిఫ్టీ తయారు చేసినందుకు కానీ ఆయనకి రాయల్టీ ఇస్తారు. అంటే రాయల్టీ అంటే మీరు ఉన్న ప్రతి స్టాక్ మీద ఆయనకి డబ్బులు వెళ్తాయి. మన టీ టైం ఉదయ్ గారికి టీ తాగితే ప్రతి షాప్ నుంచి ఆయనకి రాయల్టీ వెళ్ళినట్టు నిఫ్టీ ఫిఫ్టీ అల్గారిథం అని రాశారు కాబట్టి అజయ్ షా గారికి వెళ్తుంది. అయితే ఎలా చేశారు? మొత్తం ఎంప్లాయీగా డేటా అంతా తెచ్చుకున్నారు. ఆ తర్వాత కాంటాక్ట్స్ని ఇంకాస్త పెంచుకున్నారు. అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ చిదంబరం గారు ఉండేవారు. ఆయనకి సార్ మీకు ఉపయోగపడుతుంది అని చెప్పారు. చిదంబరం గారు చాలా ఖుషి. చిదంబరం గారి గురించి మీకు తెలియకపోతే ఆయన కాంగ్రెస్ హయాంలో ఎక్కువగా ఫైనాన్స్ మినిస్టర్గా ఉంటూ ఉంటారన్నమాట. వాళ్ళ అబ్బాయి కార్తీ చిదంబరం అని చెప్పి ఒకసారి లాస్ట్ టైం చిదంబరం గారు ఓడిపోతే తలుపులన్నీ వేసేస్తే ఒక పది నిమిషాల తర్వాత ఆయన గెలిస్తారు ఓ వంద వెయ్యి ఓట్లతో అలాగనమాట. అంటే మంచి మన వాళ్ళే, అంటే వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ మనకు తెలియదే ఉంది. సో అలాగ చిదంబరం గారు చాలా సంవత్సరాలు ఫైనాన్స్ మినిస్టర్గా. సో ఇప్పటికీ ఈ అల్గారిథంకి సంబంధించి లేదా మన స్టాక్స్లో కానీ లేదా అందులో లోపాలు కానీ కానీ చిదంబరం గారికి అలా డబ్బులు వస్తూనే ఉంటాయి. అది పెద్ద విషయం కాదు. అలాగని ఇప్పుడు ఏంటి మరి కాంగ్రెస్ పార్టీ ఇలా అన్నారు కదా చెప్పి మరి బీజేపీ వాళ్ళకి ఏం లేదని ఉంటుంది. అరుణ్ జైట్లీ గారు, చిదంబరం గారు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ బెనిఫిట్లు ఉన్నాయి. నిర్మలా సీతారామన్ గారికి డబ్బులు అవసరం లేదు కాబట్టి ఆవిడికి పెద్దగా దీని మీద ఇంట్రెస్ట్ లేదు. కానీ డబ్బు ఇంట్రెస్ట్ ఉన్న వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఏ పార్టీ అయినా ఆ ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే అంత హరి ఓం తత్సత్. వీళ్ళందరూ జాగ్రత్తగా డబ్బులు వస్తున్నాయి ఫ్రీగా. అల్గారిథంలో ప్రాబ్లం ప్రాబ్లం కాకపోయినా ఒక చిన్న లూప్ హోల్ చెప్తాను మీకు. మీకు ఏంటంటే ఈ డేటా మొత్తం స్టడీ చేస్తే మన అజయ్ షా గారికి తెలిసిన విషయం ఏంటంటే, సిబిఐ రిపోర్ట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, సర్వర్కి మీరు ఎంత దగ్గరలో ఉంటే మీకు అంత తొందరగా అది మీ సెల్లింగ్ బయింగ్ టిక్ అవుద్ది. అంటే ఇప్పుడు for example Bandra Kurla station దగ్గర స్టాక్ ఎక్స్చేంజ్ పక్కన ఉన్న వాళ్ళకి ఒక రెండు వందల మిల్లీ సెకండ్ కన్నా ముందు స్టాక్ ఓపెన్ అవుద్ది. వాడు టిక్ కొట్టగానే టిక్ అప్రూవ్డ్ వాడెవర్ వాడికి వస్తుంది. వేరే మనలాంటి జనాలు ఎక్కడో బెంగళూరులో హైదరాబాద్లో ఎప్పుడు వస్తుంది. సో ఆ రకంగా వీళ్ళందరూ డబ్బులు ఇది చేసుకుంటారు సర్వర్ తాలూకా దగ్గరగా ఉండడం వల్ల. దాన్ని లేటెన్సీ అంటారు. ఇప్పుడు నేను ఒక అప్లికేషన్ యూకేలో తయారు చేసి నేను ఇక్కడ నుంచి యాక్సెస్ చేసిన దానికి మీరు ఇండియా నుంచి యాక్సెస్ చేసిన దానికి టైం కాస్త కొన్ని సెకండ్లు కొన్ని మిల్లీ సెకండ్ల గ్యాప్లో మీరు యాక్సెస్ చేయగలుగుతారు. దాన్ని లేటెన్సీ అంటారు. నెట్వర్క్ అక్కడ నుంచి ఇక్కడికి అవి ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో అవి ట్రావెల్స్ అవ్వడానికి ట్రావెల్ చేయడానికి పట్టిన టైం అనమాట. దాన్ని యూటిలైజ్ చేసుకుని డబ్బులు సంపాదిస్తుంటారు.
దీనికోసం మనకి ఎక్కడో బయట నుంచి ఎవరో వచ్చి పెద్దగా హిండెన్బర్గ్ పేరు బాగుంది కదా అని చెప్పి వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని చెప్పి ఏం లేదు. అందరూ మన వాళ్ళకే తెలుసు ఇవన్నీ విషయాలు, మన వాళ్ళే చెప్పారు. ఇప్పుడు ఎవరైతే సెబీ చీఫ్ గురించి వాళ్ళు చెప్తున్నారో అంతకన్నా ముఖ్యమైన విషయాలు మన వాళ్ళే చాలా కాలం ముందు నుంచే చెప్తున్నారు. సెబీ చీఫ్ గారు ప్రతి వీకెండ్ సింగపూర్ ఫస్ట్ క్లాస్లో వెళ్తారని. నేను సాఫ్ట్వేర్లో పాతికేళ్ళ నుంచి పనిచేస్తున్నాను అమెరికా, లండన్లో. బిజినెస్ క్లాస్కి దిక్కులేదు. ఫస్ట్ క్లాస్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే మూడు లక్షలు అంత వస్తుంది, లక్షన్నర, అది పరిస్థితి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా కదా. గవర్నమెంట్ ఎంప్లాయ్ చక్కగా ప్రతి వీకెండ్ సింగపూర్ ఫస్ట్ క్లాస్లో వెళ్ళి వస్తుంటారంటే దాని అర్థం చట్టం తన పని తను చేసుకుపోతుంది అంతే దాని అర్థం. అంతమించి ఇంకా చెప్పడానికి ఇక్కడ ఏముంది. సో ఫైనల్గా నేను ఏం చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో, మొదటి విషయం, అమెరికా చెప్పిందని పేర్లు బాగున్నాయని హిండెన్బర్గ్, ఇడెన్బర్గ్, లక్సంబర్గ్ అని కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం నిజం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. రెండోది, అపోజిషన్ వాడు గొడవ చేశాడు కాబట్టి మెయిన్ పార్టీ వాడు తప్పు, మెయిన్ పార్టీ వాడు చెప్పాడు కాబట్టి అపోజిషన్ తప్పు, ఇలాంటివి ఏం లేదు. సెబీ అనబడే సిస్టంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ సర్వర్లో దానికి దగ్గరగా ఉండడం వల్ల, లేదా నిఫ్టీ ఫిఫ్టీ తయారు చేసిన అల్గారిథంలో ఇన్సైడర్ ట్రేడింగ్ అంటారు. అమెరికాలో కూడా నాన్సీ పెలోసి అని ఆమె స్పీకర్గా ఎన్నికైన తర్వాత ఆమె ఇన్సైడర్ ట్రేడింగ్లో ఏ స్టాకులు కొన్నారో అవి ఒక వారం రోజుల్లో థర్టీ టైమ్స్ ఫార్టీ టైమ్స్ ఎలా అయ్యాయి అన్నది కూడా మీరు హిండెన్బర్గ్ వాళ్ళని అడిగితే చెప్తారు. ఎందుకంటే అది కూడా అందరికీ తెలిసిందే. వాళ్ళు అమెరికా అని చెప్పకపోతే మన ఇండియా అని మనం చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద మనకు వేరే వాళ్ళు వచ్చి సెబీ అనే సిస్టంలో ప్రాబ్లం ఉందని చెప్పనవసరం లేదు. అందులో ప్రాబ్లం ఉంది, దాన్ని ఎవరూ రెక్టిఫై చేయట్లేదు. రీజన్ అందరూ బెనిఫిట్ అవుతున్నారు, అన్ని పార్టీల వాళ్ళు కూడా. ఎప్పుడు కూడా మీరు చూస్తే కొన్ని రోజులు గొడవ చేస్తారు, తర్వాత మర్చిపోయి వేరే టాపిక్ వెళ్ళిపోతారు, అంతే తప్పితే దీన్ని పెద్ద ఇష్యూగా అపోజిషన్ కూడా చేయదు. మన డైనమిక్ లేడీ మోయిత్రా గారి గురించి కూడా చెప్పాలంటే క్యాష్ ఫర్ క్వర్రీ అంటే గతంలో క్వశ్చన్లు అదానికి ఎగనిస్ట్గా అడిగినందుకు డబ్బులు తీసుకున్నారని ఆవిడ మీద ఈడీ కేసు కూడా ఉంది. అనవసరంగా బట్టలు చించుకోవద్దు, చట్టం తన పని చేసుకుపోతుంది. మనం కూడా ఇంపార్టెంట్ పనులు ఏమైనా ఉంటే చేసుకొని అలా జీవితం నడిపించేద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.